నమస్తే, నేను Priya. Welcome to A G N news.
గారు చైర్మన్ గారిని సన్మానిస్తారు.
ఎమ్మెల్యే గారికి భూస సుదర్శన్ గారికి.
ఇంకెవరైనా ఉంటే
సార్, పొద్దున్న దాకా ఎండలో ఇప్పటికీ నాలుగు వీడీసీ సభ్యులందరూ దయచేసి అందరూ
మన మాజీ సర్పంచ్ భూసా సుదర్శన్ గారు ఇప్పుడు ప్రస్తుతంగా దేవాదాయ మరియు డైరెక్టర్లు డైరెక్టర్లు వాళ్ళని వాళ్ళందరూ.
ఓకే సార్. సార్ ఇటు చూడాలి. Okay sir.
ఇవ్వము.
ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారము చేయడం జరుగుతున్నది. మొదటగా ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం. శ్రీ అన్నతరం మీ పేరు అనుకోండి.
ట్రస్ట్ బోర్డు సభ్యులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ట్రస్ట్ బోర్డు సభ్యులు కూడా వాళ్ళు చేసుకున్న పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఈ రామ
ఎవరికి ప్రపోజ్ చేస్తున్నాం? జంగం ఇంకా బలపరచడానికి సున్నం పోసి. ఈరోజు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి ముందట శ్రీయుత పరిశీలకురాలు దేవాదాయ ధర్మాదాయ శాఖ నిజామాబాద్ వారి అధ్యక్షన సమావేశము ఏర్పాటు చేసి ధర్మకర్తల మండలి అధ్యక్షన పదవిగాను శ్రీ గడ్డం నర్సారెడ్డి గారు శ్రీ జంగం శాంతయ్య గారిని చైర్మన్గా ప్రతిపాదించగా శ్రీ సున్నం పోశెట్టి గారు మరియు సభ్యులందరూ కూడా వారి ప్రతిపాదనను ఏకీగ్రీవంగా బలపరిచి ఉన్నారు. కావున శ్రీ జంగం శాంతయ్య గారిని ధర్మకర్తల మండలి చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు తీర్మాని ప్రకటించమైనది. నమస్తే సార్, కంగ్రాచులేషన్ చైర్మన్ గారు, సభ్యులందరికీ కంగ్రాచులేషన్.
డిచ్పల్లి ప్రజలకు.
కర్తగా నాకు తెలిసినటువంటివి కానీ లేక నా ఆమోదమునకు తేబడిన ఏ విషయము కానీ ధర్మపత్రగా నా విధి నిర్వహణంలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ లేక వ్యక్తులకు కానీ పరోక్షంగా కానీ లేక ప్రత్యక్షంగా కానీ పనిచేయుట లేదని భగవంతునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను. డిచ్పల్లి మండలము డిచ్పల్లి గ్రామము నందు వేంచేసి ఉన్న శ్రీ రామాలయము దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలు సక్రమంగాను విశ్వాసపాత్రంగాను నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధంగాను నిష్పక్షపాతంగాను దురాలోచన లేకుండా ఎవరు దేవస్థానము అభివృద్ధికై కృషి చేయుదునని మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టం ముప్పై ఆబ్లిక్ పంతొమ్మిది ఎనభై ఏడు మరియు దాని నిబంధనలకు లోబడి నా యొక్క విధులను సక్రమంగా నిర్వహించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను. ధర్మకర్తల రహస్య పాలన పత్రం ఇప్పుడు నేను అన్న శ్రీ అన్నకర మీ పేరు అను.
నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని డిచ్పల్లి మండలంలో ఈరోజు మిఠాపల్లి గ్రామము, కమలాపూరు, మిఠాపల్లి తాండా, రాంపూరు, అదేవిధంగా నర్సింగ్పల్లి, మరి అదేవిధంగా కమలాపూరు, తర్వాత డిచ్పల్లి, మళ్ళీ దూస్గాం, ఈ గ్రామాలలో ఇవాళ మొత్తం కలిసి దగ్గర దగ్గర కొంచెం తక్కువ అంటే పన్నెండు కోట్ల రూపాయల డెవలప్మెంట్ ఫండ్కు అంటే డెవలప్మెంట్ దాని కొరకు అభివృద్ధి పనుల కొరకు శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది. ఇవాళ ఇవాళనే కాదు, గత ఇరవై రోజుల నుండి రోజు పది నుండి పదిహేను కోట్ల రూపాయల శంకుస్థాపనలు చేస్తూ ఉన్నాం. ఇంకొక వారం రోజులు అవుతూ ఉంది. దగ్గర దగ్గర ఇప్పటి వరకు అంటే మొత్తం మనం చేయబోయే మూడు నుండి నాలుగు వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకు వివిధ రంగాలలో, అది సబ్ సెంటర్సే కావచ్చు, గ్రామ పంచాయతీలే కావచ్చు, రోడ్సే కావచ్చు, లేకుంటే ఇంకా అన్ని రంగాలలో ఇవాళ మనము ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఇంకా ఇంకా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఒకటి కన్స్ట్రక్షన్లో ఉంది, ఒక ఆరు ఏడు బ్రిడ్జిలు పెద్ద ఎత్తున కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇంకా మరి అగ్రికల్చర్ మంత్రి గారు అనౌన్స్ చేసినట్టు ఒక అగ్రికల్చర్ కాలేజ్ కూడా మనకు రాబోతూ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్ మనకు రాబోతూ ఉంది. సో కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉంటే ఇవాళ నిజామాబాద్ రూరల్ నియోజకవర్గము అన్ని రంగాలలో అభివృద్ధిలో దూసుకుపోతూ ఉంది. ఇక వ్యవసాయ రంగం అయితే నంబర్ వన్ ఉంది. ఇవాళ మరి రాష్ట్రంలోనే నాకు తెలిసి ఏ నియోజకవర్గంలో పండనటువంటి పంట వరి పంట మన నియోజకవర్గంలో పండుతూ ఉంది. ఇవాళ ప్రొక్యూర్మెంట్ కూడా నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ చాలా పకడ్బందీగా జరుగుతూ ఉంది, రైతులకు ఇబ్బంది కాకుండా. సో ఈ దృష్టిలో ఇవాళ నిజంగా రైజింగ్ తెలంగాణలో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిజామాబాద్ రూరల్ కూడా రైజింగ్ నిజామాబాద్ రూరల్గా నంబర్ వన్ కాన్స్టిట్యున్సీ తెలంగాణలో ఎదగబోతా ఉందని చెప్పి నా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాను.
నియోజకవర్గానికి వస్తారు.
అంటే ఇప్పుడు అన్ని జిల్లాలలో అగ్రికల్చర్ కాలేజీలు ఉన్నాయి, నల్గొండలో నిజామాబాద్లో లేదు. అయితే మేము ముఖ్యమంత్రి గారిని అడిగినాం, అడిగినప్పుడు వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇవ్వమన్నారు. ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము, తర్వాత ఈ మన అగ్రికల్చర్ మంత్రి గారికి కూడా ఇచ్చాము, తర్వాత యూనివర్సిటీ కూడా ఒక లెటర్ పంపించాము. వీళ్ళ ద్వారా వాళ్ళు మేము ఏం అడిగినామంటే మరి నిజామాబాద్ రూరల్ అయితే ఇక్కడ ఏంటంటే ప్రోగ్రెసివ్ అగ్రికల్చర్ ఎక్కువ ఉంటుంది, ఒక వరే కాకుండా మనకి పసుపు కానీ, మరి అదేవిధంగా మొక్కజొన్న, తర్వాత ఎర్రజొన్నలు, అన్ని రకాల పంటలు ఇక్కడ మా దగ్గర పండుతాయి కాబట్టి, మరి నేల కూడా ఎర్రచౌక ఉంది కాబట్టి మరి ఇక్కడ జక్రాన్పల్లిలో కానీ మరి డిచ్పల్లిలో కానీ ఏదో ఒక రకంగా ఇక్కడ కాలేజీను పెట్టాలా అన్న ఆలోచనతో మరి గట్టిగా కోరడం జరిగింది. వాళ్ళు తప్పకుండా ఇక్కడ నిజామాబాద్ రూరల్లోనే అగ్రికల్చర్ కాలేజ్ పెడతామని చెప్పి మంత్రి గారు ప్రకటించడం జరిగింది.